కొందరు పిల్లలు ఆవుని ఏడిపిస్తూ ఆ ఆవు మీద ఆడుకుంటూ ఉంటారు. అది పోతున్న రైతు ఎందుకురా దిగండి, ఆవుని అలా బాధ పెడుతున్నారు అంటారు. అయినా ఆ పిల్లలు మాత్రం దిగరు. అక్కడ నుంచి ఋషి వచ్చి పిల్లల్ని తిడతారు. దాంతో పిల్లలు ఆవు నుంచి కిందకు దిగిపోతారు. అప్పుడు ఆ ఋషి ఆ ఆవును చూసి ఆవు ఒక్కతే ఉంది, సో దీన్ని మనము మనతో తీసుకువెళ్దామని ఆ ఋషి ఆ ఆవుని తనతో పాటు ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్ళి తన ఇంటి ముందు ఆ ఆవుని కట్టేస్తాడు. కట్టేసిన తర్వాత ఋషి లోపలికి వెళ్ళిపోతాడు. ఆ ఆవు కొద్దిసేపు అయిన తర్వాత ఆ ఆవు ఒక బంగారు చెట్టు కింద మారిపోతుంది. ఋషి తెల్లవారుజామున లేచి చూడంగానే బంగారు చెట్టే ఉంటుంది. అంతలోనే ఒక దేవకన్యగా మారిపోతుంది. నేను ఒక దేవకన్యని, శాపగ్రస్తురాలిని, మీరు నా నా యందు దయ ఉంచి మీరు నన్ను ఇక్కడ తెచ్చే నాకు శాప విమోచనం అయ్యిందని చెబుతుంది. ప్లీజ్ ఫ్రెండ్, ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.